హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
రకరకాలైనటువంటి కోర్సులు ఇక్కడ ముఖ్యంగా IT పేద పిల్లలు బయట డబ్బులు ఇచ్చి ఎక్కువ చదివించుకోలేరు కాబట్టి ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టి, అందువల్ల మనం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి తర్ఫీదు ఇచ్చి వాళ్ళకి IT కంపెనీలతోటి భవిష్యత్తులో కొంతమందితోటి వాళ్ళ సహాయం తీసుకొని వీళ్ళకి కొన్ని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ని ప్రొవైడ్ చేయాలనేటువంటి ఒక బృహత్తర లక్ష్యంతో ఈ ల్యాబ్ను అనేటువంటి పెట్టడం జరిగింది. దీన్ని ఇంకా విస్తరించడం కోసం ప్రయత్నం చేయబోతూ ఉన్నాము. అలాగే రకరకాలైనటువంటి కంప్యూటర్ కోర్సెస్ కూడా పెద్దవాళ్ళకి, పిల్లలకి, ముఖ్యంగా స్లమ్లో ఉండేటటువంటి పిల్లలకి, పేద పిల్లల్ని ఉద్దేశించి పెట్టినటువంటి ఇది. ఇది ఇప్పుడు తక్కువ టైంలోనైనా చాలామంది రావటానికి, వచ్చి చేరి మేము నేర్చుకోవటానికి వాళ్ళు డిమాండ్ అనేటువంటి తక్కువ టైంలోనే బాగా పెరిగింది. దీన్ని ఇంకా విస్తరింపజేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఈ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించినటువంటి మన కమిషనర్ గారిని మనందరిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
Thank you for giving me this blessed opportunity. So అన్ని అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాల వర్గాలకి అటు కంప్యూటర్ కోర్సులు కానీ, ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి స్కిల్ ట్రైనింగ్స్ కానీ అందరికీ అందుబాటులో తెచ్చేటందుకు ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేసినా కొంతమందిని మనం పూర్తి స్థాయిలో కవర్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి ఆర్గనైజేషన్స్ ముందుకు వచ్చి వీటన్నిటిని టేకప్ చేయడము చాలా సంతోషకరమైనటువంటి విషయం.
మైకులు తరపడదాం, జెండలు కూడా లేదు, బయటికి వెళ్ళి తీసుకుందాం.
ఆ విషయంలో ఇక్కడ ప్రయత్నం చేస్తున్నటువంటి నిర్వాహకులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక కన్స్ట్రక్టివ్ మోడ్లో వెళ్తున్నారు సేవాభావంతో.
ఇక్కడ జెండలు ఒకటి తీసుకొని ఇచ్చి అంటారా? మైకులు తరపడదాం.
సో ఇది నిరంతరం కొనసాగాలని, అట్ the same time నా సలహా ఏంటంటే, ఇది కొనసాగాలి అని అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే దీనికి ఆర్థిక స్థిరత్వం కూడా అవసరం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా అవసరం. కాబట్టి కొద్దిగా నామినల్ ఛార్జెస్ చేసిన
స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించి మనల్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి కమిషనర్ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని
thank you, all the best, all the best.
బయటకు వచ్చాను.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఈ మన్యవాసి బిడ్డ అయిన అల్లూరి సీతారామరాజు గారి జ్ఞాపకార్థకం ఇక్కడ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం కార్యక్రమాలు అనేక సేవా దృక్పథంతో కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ఒకటి ఏర్పాటు చేయటం జరిగింది. పిల్లలకు, యువతకు, ముఖ్యంగా పేదవారికి ఉద్దేశించుకొని వారిని ఉపాధి అవకాశాలు కల్పించుకోవటం కోసం ఈ స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని, ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు ప్రారంభించడం జరిగింది. ఎంతో సంతోషదాయకము. వారిని ఉద్దేశ మీడియాని ఉద్దేశించి.
అల్లూరి సీతారామరాజు గారి యొక్క జ్ఞాపకార్థం ఏర్పాటు చేసినటువంటి ఈ భవనంలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు. సో ప్రధానంగా స్లమ్స్లో ఉన్నటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థుల్ని వాళ్ళని టార్గెట్ చేసుకొని వారి యొక్క స్కిల్స్ని అప్గ్రేడ్ చేసేటందుకు మార్కెట్లో కంప్యూటర్ కోర్సులు ఏవైతే విలువ ఉన్నాయో వాటన్నిటినీ ఇక్కడ ఉచితంగా నేర్పించేటువంటి ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి ముందు జీవీఎంసీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా రీచ్ అయ్యేలాగా మీడియా మీ యొక్క పాత్ర పోషించాలని, అదేవిధంగా ఈ విజ్ఞాన కేంద్రం ఏదైతే ఉందో ఆర్థికంగా కూడా బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఉంది లాంగ్ టర్మ్ని దృష్టిలో పెట్టుకొని. సో దానికి కూడా నిర్వాహకులు ప్రయత్నం చేస్తారని ఈ అవకాశం కల్పించినటువంటి మా కార్పొరేటర్ గారు గంగారాం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.